ప్రాచీన ఈజిప్ట్లో ఒక రాజు ఉన్నాడు, ఫరో ఖూఫూ. అతను తన మరణం తర్వాత కూడా శాశ్వతంగా జీవించాలనే కోరికతో ప్రపంచం చూడని ఒక అద్భుతం కట్టించాడు, గిజా గ్రేట్ పిరమిడ్. అది కేవలం ఒక సమాధి కాదు, అది ఒక రహస్య యంత్రం అని కొందరు నమ్ముతారు. శతాబ్దాలుగా శాస్త్రవేత్తలు ప్రయత్నిస్తున్నా పిరమిడ్ లోపల ఏముంది? ఎందుకు అంత సరిగ్గా నక్షత్రాల దిశలో కట్టారు? ఎలా అంత భారీ రాళ్లను ఎత్తారు? ఎవరూ స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో శాస్త్రవేత్తలు ఒక లేజర్ టెక్నాలజీతో పిరమిడ్ స్కాన్ చేశారు. అందులో ఒక రహస్య గది కనుగొన్నారు. కానీ ఆ గదిలోకి ఎవ్వరూ ఇప్పటివరకు వెళ్లలేదు. కొంతమంది అంటున్నారు ఆ గదిలో ఫరో ఆత్మను పునర్జన్మ పొందించే సూత్రం దాచబడి ఉందని. మరికొందరు చెబుతున్నారు అది వెనకబడిన ఎలియన్స్ టెక్నాలజీ అని. నిజం ఏంటో ఎవరికీ తెలియదు. కానీ ఈజిప్ట్ పిరమిడ్లు నేటికీ మనుషుల మేధస్సుకు మించిన అద్భుతం.